నమస్కారం గురుగారు.
మొట్టమొదట తెలియాల్సింది ఏంటంటే, ఎవరైతే అమ్మవారి అనుగ్రహానికి పరిపూర్ణంగా పాత్రులు అవుతారో వాళ్ళకి ఈ రజస్వల అనేది కానీ రజోధర్మం ఋతుక్రమం ఖచ్చితంగా కనపడుతుంది అమ్మవారి అనుగ్రహానికి పాత్రులైతే. మనమేమనుకుంటాం, అరే పూజ బ్రేక్ అయిపోయింది. చాలా తప్పు.
అవును.
అమ్మవారి యొక్క కరుణ అంటే ఆమె రజోగుణ రజోవృద్ధి సముద్భూత రజోవృద్ధి కారకం ఒక మంత్రం కూడా ఉంది, రజోభూమి వ్రతకారం అంటే అదే పాపకార్యం కాదు. ఇంకొకటి కూడా చాలామంది ఈ ఉపవాసం అనేటువంటి చేస్తారు. ఈ శ్రావణ మాసం అంతా వరలక్ష్మి వ్రతం ఆషాఢ మాసం అయిపోగానే మరి కొత్త పెళ్లి కొడుకులు అయితే పాపం వాళ్ళకి వెంటనే శ్రావణ మాసం అనగానే ఆ నోములోని ఈ మంగళగౌరి అని వరలక్ష్మి అని కాదు. ధర్మబద్ధమైన జీవితం అది. ధర్మార్థ కామ్యమోక్షాలు. ఏది ధర్మం అని చెప్పిందో దాన్ని తప్పకూడదు. అంటే భార్యాభర్తలు కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు కావచ్చు, పసిప్రాయంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, యవ్వన ప్రాయంలో ఉండి లేదు చక్కగా మానసికంగా శారీరకంగా సమభావాలు కలిగినటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా గృహస్థుగా ఉన్నవాళ్ళు ఇలా ఏక శయ్యా నియమం పాటించకూడదు ఫస్ట్.
ఓకే.
ఎందుకంటే అలా పాటించడం వల్ల ధర్మార్థ కామ్యాల్లో నువ్వు కామ్యం తప్పినట్టు అవుతుంది. నీ భార్యతో నువ్వు చక్కగా ఆనందంగా ఉండొచ్చు, నీ భర్తతో నువ్వు ఆనందంగా ఉండొచ్చు. అదే వ్రతానికి పర్వదినాలు ఏదైతే ఆ ఒక్కరోజు ఉందో వరలక్ష్మి వ్రతం ఉంది, ఆ రోజు నువ్వు పూజ చేసుకున్నావు కాబట్టి ఆ వ్రతంకి ముందు రోజు వ్రతం చేసుకున్న రోజు మాత్రమే నియమం వర్తిస్తుంది.
ఓకే.
ఎందుకంటే పర్వదినాలప్పుడు కలయికలు పనికిరావని చెప్పింది శాస్త్రం.
ఓకే.
అంతేగాని నెల రోజుల పాటు ఇలా చేస్తే ఆ పుణ్యం సంగతి దేవుడెరుగు. ఈ నెల రోజులు ఆ భర్తకి ఏదైనా రాకూడని వికట ఆలోచనలు వచ్చి ఈ అమ్మాయి ఏంది ఎంతసేపు దేవుడి దగ్గర ఉందని పక్కదారి పట్టే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అటువంటివి శాస్త్రం ఎప్పుడూ సమర్థించదు.
ఓకే.
భార్యాభర్తలు చేసేది ధర్మబద్ధమైనటువంటి ఒక పవిత్రమైనటువంటి సృష్టి కార్యం అది. దాంట్లో పిల్లలు పుట్టంగానే అది ఆగిపోవడం అనేది కాదు అక్కడ. ధర్మేచ అర్థేచ కామేక్ష అని మనసావాచ కర్మణ ఆ భార్యాభర్తల మానసికమైనటువంటి కలయిక ఎంత గొప్పదో మానసుతో కూడినటువంటి శారీరక బంధం కూడా అంత గొప్పదిగా శాస్త్రం చెప్పింది. కాబట్టి తప్పకుండా భార్యాభర్తల విషయాల్లో నియమాలు పెట్టుకోకూడదు.
ఓకే.
వ్రతం చేస్తున్న సమయంలో, పర్వదినాల సమయంలో మాత్రం ఆ నియమం ఖచ్చితంగా ఉంటుంది. ఇక రజో పరంగా వచ్చే ఋతుదోషాలు వస్తే పూజ జరుగుతుంది. ఒక నెల రోజులు సంకల్పం పెట్టింది. ఆకస్మికంగా ఆ పూజ ఒక మాసంలో పూర్తి అయిపోయేటప్పుడు 25 రోజులు అయిపోగానే ఇంకా 5 రోజులు అయిపోతుంది అనంగా అయినప్పుడు ఆ 5 రోజుల తర్వాత దాన్ని కంటిన్యూటీ చేసుకునే సౌలభ్యం కూడా స్త్రీకి ఉంది.
పర్వాలేదా గురుగారు?
ఖచ్చితంగా ఆ 5 రోజులు స్నానం దూరంగా ఉండి ఆ తర్వాత చక్కగా స్నానం చేసి దాన్ని కంటిన్యూటీ చేయొచ్చు.
అంటే
మగవాళ్ళు ఆ సమయంలో ఈ స్త్రీకి వెన్నుదన్నుగా ఈ 5 రోజులు ఆమె పూజ ఏ దేవతను చేసిందో ఆ దేవత దగ్గర జస్ట్ ఒక సింపుల్ ఒక పువ్వు పెడితే చాలు. ఇక్కడ చాలామంది ఏం చేస్తుంటారంటే 100కి 98, 99% వరకు నాకు తెలిసిన వరకు ఈవెన్ సనాతన ధర్మంలో ఉండేటువంటి వాళ్ళు కూడా అనుమానం పడిపోయేది ఏంటంటే భార్య దూరం అయిపోయింది కాబట్టి ఇంట్లో దేవుడికి అసలు ఏమీ చేయరు. ఇది చాలా తప్పు.
అవును.
ఆమెను ఆ 5 రోజులు మా చక్కగా చెప్పాలంటే మా సనాతన ధర్మం మేము ఫాలో అయ్యే దాంట్లో భార్యకి రెస్ట్ ఇస్తాం. చక్కగా నేను ఇందాక అమ్మవారి ప్రసాదం చెప్పా చూసారా, హాయిగా వంటలని చేసి చక్కగా మంచి రుచిగా చేసి రోటి పచ్చళ్ళు, తర్వాత చక్కగా మిడుసు అంటే మాగాయితో చేసేటువంటి పెరుగు పచ్చడి, మిడుసు అంటారు దాన్ని, అట్లాగే పిండి మిరియం లాంటివి, పొట్లకాయ ఆవు పచ్చళ్ళు, ఏమేమి భార్యకి ఇష్టమో అవన్నీ చేసి 5 రోజులు మంచి food with hygienic quality with high minerals ఉన్నటువంటి ఫుడ్ని ఇస్తాం.
మంచి మెనూనే ఇస్తారు వాళ్ళకి. <laughs>
హాయిగా రెస్ట్ తీసుకోమంటాం.
ఆ!
ఇక్కడ కూడా ఛాందసులైన బ్రాహ్మణులు కొంతమంది ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే వంట వీళ్ళు చేయరు, ఇంట్లో ఇంకొక ఆవిడ ఉంటారు, ఎవరో ఒక ఆవిడ చేత చేపిస్తారు.
ఆ!
వీడు ఆ 5 రోజులు ఆ ముఖం కూడా చూడ్డు, అదేదో పాపం అన్నట్టు, మహా తప్పు.
హ్మ్. ఆ!
తప్పక ఆ 5 రోజుల్లో రజోమూర్తిగా ఉన్న స్త్రీలో అమ్మవారు ఉంటుంది.
హ్మ్.
ఆమెను దర్శించడం వల్ల శుభాలే కలుగుతాయి.
హ్మ్.
తెలియక చాలామంది మూర్ఖంగా ఆ ముఖం చూస్తేనే పాపమని నిప్పు గడిగి అంటే ముఖం చూస్తే అన్నం కూడా ముట్టని వాళ్ళు ఉన్నారు.
అవును. హ్మ్.
అంటే రజస్తో ఉన్న స్త్రీని చూడడం పాపం కింద భావించు, కానీ తప్పు.
హ్మ్.
రజో గుణ సంపత్తితో ఉన్న స్త్రీని చూడడం వల్ల దానికి ఎందుకు పెట్టారు నియమం అంటే మగవాళ్ళు చూడొద్దని.
హ్మ్.
మామూలు కన్నా కూడా రజస్సులో మొదటి రోజు వదిలేసిన తర్వాత ఋతుక్రమంలో రెండవ రోజు స్నానం చేసి గనక స్త్రీ ఉంటే ఆమెలో అద్వితీయమైనటువంటి తేజస్సు కనపడుతుంది.
అందుకని ఆ తేజస్సు ఉన్నప్పుడు ఇతను ఆ రజస్సుతో ఉన్న స్త్రీతో కలియడం వల్ల వంధ్యుడు అయిపోతాడు, కళలు నశిస్తాయి. అది వాస్తవం.
ఓకే.
అంత తొందరగా స్త్రీలోని ఆ శక్తితో కలియడం పాపం. కాబట్టి ఋతుధర్మం ఉన్నప్పుడు స్త్రీతో పురుషుడు ఎటువంటి పరిస్థితుల్లో సంగమించరాదని శాస్త్రం నిషేధించింది, కలవకూడదని.
ఓకే.
అందుకని ఆ రోజుల్లో ఈ ఆడవాళ్ళు ఏం చేస్తారంటే కేవలం పెద్దగా శుభ్రంగా స్నానం కూడా చేయకుండా ముఖం కడుక్కొని ఇంట్లో కూర్చుంటుంటారు. కేవలం ముఖం మాత్రం వాష్ చేసుకొని మా ఇళ్లలో పెద్దగా ఉండరు. అదే కనుక శుద్ధంగా స్నానం చేసి తలక పోసుకుంటే మామూలు రోజుల్లో కన్నా కూడా అద్వితీయమైనటువంటి సౌందర్యం కనపడుతుంది అప్పుడు.
ఓకే.
అయితే అటువంటి సమయంలో స్త్రీని కలవకూడదని నిషిద్ధం ఉంది. ఋతుధర్మ అంటే ఆ ఋతుచక్రంలో కలవడం పాపం అని చెప్పి. అంటే స్త్రీ శక్తి స్వరూపిణి, ఆ శక్తే రజస్సులో బయటపడుతుంది అమ్మవారు. కాబట్టి మనకి ఆ రజస్సుని భరించేటువంటి శక్తి ఎవరికి ఉండదు. అందుకే శబరిమల ఇలాంటి దేవాలయాల్లో కూడా ఈ రజస్వలాది దోషాలు ఉన్న వాళ్ళని అలౌట్ చేయకపోవడానికి కూడా రీజన్ అదే.
ఓకే.
అంతకుమించి ఇంకా ఏదో ఆడవాళ్ళ పోతే ఏదో అపవిత్రం అని కాదు అక్కడ. ఆ శక్తితో ఉన్న వాళ్ళు ఎవరికి తగిలినా తెలియకుండా నెగటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయి. అందుకని వీళ్ళు కూడా వెళ్ళి వాళ్ళని తాకుతూ వెళ్ళడం వల్ల ఇబ్బందులు వస్తాయి. అందుకని మన వాళ్ళు ఆ సమయంలో స్త్రీని కలవనీయకుండా వారబోయింది వారబోయింది అనేది దూరంగా పెట్టడం, వాళ్ళకి సంబంధించిన పాత్రల్లో అన్నిటిల్లో కూడా ఉంటాయని దూరం పెడతారు.
దూరంగా. ఓకే.
అది నెగిటివ్ అని కాదు అక్కడ, ఆ శక్తిని భరించగలిగినటువంటి సామర్థ్యం ఎవరికి ఉండదు కాబట్టే దూరంగా పెడతారు.
ఓకే.
ఈవెన్ పాత రోజుల్లో చెప్పకూడదు కానీ మరి లోతుగా వెళ్ళి చెప్తే, నా చిన్న వయసులో ఈవెన్ ఇప్పట్లాగా ఈ శానిటరీ నాప్కిన్స్ లేని రోజుల్లో ఆ వస్త్రాలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని జాగ్రత్తగా ఒక చిన్నపాటి మరొక గొట్టలో కట్టి వాటిల్ని చక్కగా దగ్ధం చేసి భూమిలో గుంట తీసి పూడ్చిపెట్టేసేవాళ్ళు.
ఓకే.
అంత పవర్ఫుల్గా భావించేవాళ్ళు. ఇప్పుడు సర్వం జగన్నాథ్
<chuckles> గురుగారు, కొంతమంది ఆహార నియమాలు కూడా పాటిస్తుంటారు. ఈ నెలంతా కూడా అల్లం వెల్లుల్లి తీసుకోకూడదని చెప్పి, నాన్ వెజ్ తీసుకోకూడదని చెప్పి అలవాటు ఉన్న వాళ్ళు కొన్ని రకాల నియమాలు పెట్టుకుంటారు. అలా ఉందా?
ఖచ్చితంగా ఉందమ్మా. అల్లానికి లేదు, కేవలం తామస గుణాన్ని పెంచేటువంటి పదార్థాలు. తామస గుణం అంటే అతి కోపం, ఆవేశం కలిగించడం, ఈ ఇప్పుడు చెప్పేటువంటి పారమార్థిక చింతన లేకుండా బాహ్యమైన కోరికలు ఎక్కువ అయిపోవడం, నియమం లేకుండా పర్వదినం పూట కూడా కామ వృద్ధులు చేసేటువంటి పదార్థాలు వెల్లుల్లి, ఉల్లి,
ఓకే. ఓకే.
జాజికాయ, దాల్చిన చెక్క, జాపత్రి ఇవి, అట్లాగే ఎక్కువ కారం ఉన్న పదార్థాలు, మిరపకాయలు, చింతపండ్లు ఇవి ఎక్కువగా.
ఓకే. ఓకే.
ఈవెన్ పర్వదినాల్లో పులిహోర చేసుకుంటారు. పులిహోర చేసిన పక్కనే, పులిహోర పక్కనే ఒక పదార్థం పెడతారు, పెరుగన్నం. ఇది ఎంత తింటే ఆ పెరుగన్నం అంత తింటే అది బ్యాలెన్స్ అవుతుంది.
బ్యాలెన్స్ అవుతుంది.
సో అందుకని గుడిలో పులిహోరతో పాటు దద్దోజనం కూడా పెడతారు ప్రసాదం.
అవునవును.
సో ఆ పులిహోర ఒక్కటే కాకుండా దద్దోజనం కూడా తినాలి అని. సో శాంతాన్ని ఇచ్చే శక్తి ఉంటుంది కాబట్టి నియమాల్లో అల్లం అనే దానికి గుణం లేదు.
లేదు. ఓకే.
వెల్లుల్లి, ఉల్లి, మాంస పదార్థాలు, ఇప్పుడు చెప్పినటువంటి మసాలా ద్రవ్యాలు, గసగసాలు, అంటే మీకు గసగసాలు అంటే తెలుసు కదా, అవి కూడా మత్తునిస్తాయి.
ఓకే. ఓకే.
మీకు తెలుసో లేదో ఆ గసగసాలు వచ్చే కాయనే నల్లమందు అంటారు.
ఆహాహా!
అది నిషేధం. ఆ పంటను పండిస్తే జైల్లో వేస్తారు.
ఓకే.
పోస్ట్ కాయలు అంటారు వాటిల్ని.
ఆ!
మా చిన్న వయసులో ఆ గసగసాలు కాయలు, పోస్ట్ కాయలు అనేవి తెచ్చి దాన్ని పగలగొట్టి పొడి చేసి కషాయం పెట్టి ఆ కషాయంలో కొద్దిగా బెల్లము, కొన్ని కొన్ని పదార్థాలు చేసి తాగితే విపరీతమైనటువంటి మత్తు వస్తుంది.
హ్మ్. హ్మ్. హుహు.
ఆ పోస్ట్ కాయలు అనేవి ఇప్పుడు మీరు ఇంట్లో కనుక నిల్వ చేసుకుంటే కేస్ ఎందుకున్నాయి నీ దగ్గర అని.
హ్మ్. <chuckles> ఆ!
సో ఆయుర్వేద వైద్యం కూడా మనకు తెలుసు కాబట్టి మంత్ర ఔషధాలు, సిద్ధ ఔషధాలు, ఇట్ట తామసాన్ని కలిగించే పదార్థాలన్నీ మాకు తెలుసు కాబట్టి ఇటువంటి పదార్థాలు గసగసాలు కానీ, వెల్లుల్లి కానీ, ఉల్లి కానీ వీటికి ఇటువంటి సాత్విక రోజుల్లో దూరంగా ఉండడానికి కారణమవుతాయి.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకొకటి కూడా ఏంటంటే దక్షిణాయనం జరుగుతున్న మొదటి ప్రాంతం ఇది. అంటే మొదటి రోజుల్లో శ్రావణ మాసం వస్తుంది.
హ్మ్.
అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి, తొలి ఏకాదశి వెళ్ళిన దగ్గర నుంచి మనకు దక్షిణాయన ప్రారంభం మొదలవుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
దాన్ని శయనేకాదశి అంటారు.
అవును.
ఆ శయనేకాదశిలో ఉంచి చాతుర్మాస్యం ప్రారంభమవుతుంది, దీక్షలు.
దీక్షలు.
సో ఈ సమయంలో విష్ణువు నిద్రపోతుంటాడు.
ఆ!
మళ్ళీ వైకుంఠ ఏకాదశికి లేస్తాడు ఆయన.
అవును.
సో వైకుంఠ ఏకాదశికి లేచే లోపల ఈ 4 మాసాల్లో దీక్షను విష్ణువుకి ఎక్కువగా చేసే సమయంలో అసురులు ప్రభావం కూడా ఎక్కువగా లేస్తాయి.
హ్మ్. ఓకే. ఓకే.
ఈ సమయంలో నరకద్వారాలు కూడా మూస్తారని ప్రతీతి.
హ్మ్.
నరకద్వారాలు మూసేసినప్పుడు పాపులకు మళ్ళీ వెనక్కి వచ్చేసే అవకాశాలు ఉంటాయి. మనకు అదేదో యమగోల సినిమాలు చెప్పినట్టు యమలోక ద్వారాలు మూసేయగానే కింద లేచి బతుకుతాడు.
<chuckles> హ్మ్. ఆ!
మూసేయరు కానీ పాపుల్ని బయట పెట్టి పెడతారు.
ఓకే.
సో ఇప్పుడు పాపులు బయట ఉన్నప్పుడు తెలియక మళ్ళీ వీళ్ళు సూక్ష్మాంతర్గతం ఇంకో శరీరంలోకి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయని.
హ్మ్.
సో ఈ రజస్సు గుణం అంటే రాక్షస గుణాలు ఎక్కువగా ఉన్న వాళ్ళు పుట్టకుండా నిరోధించే క్రమం కూడా ఉండడం చేత ఈ దక్షిణాయనంలోనే నియమాలు ఎక్కువ పెట్టారు.
హ్మ్.
చూడండి మీరు, దేవీ నవరాత్రులు ఇక్కడే వస్తాయి, వినాయక చవితి ఇక్కడే వస్తుంది, వరలక్ష్మి వ్రతం ఇక్కడే వస్తుంది, దీపావళి అమావాస్య ఇక్కడే వస్తుంది, కార్తీక మాసం ఇక్కడే వస్తుంది, ముక్కోటి ఏకాదశి ఇక్కడే వస్తుంది.
అవునవును. అవును. అవును. హ్మ్.
ఇంకపోతే కార్తీక మాసం తర్వాత మార్గశిర మాసంలో ఏకాదశులు పౌర్ణమి ఉంటాయి.
హ్మ్.
తర్వాత మనకి పెద్దలకి సంబంధించినటువంటి పుష్యమాసంలో సంక్రాంతి పండుగలు అన్నీ వస్తాయి.
ఆ!
ఇదన్నీ అయిన తర్వాత ఉత్తరాయణంలో మీరు చూడండి, ఉత్తరాయణంలో నియమాలు తక్కువ ఉంటాయి, ఏం పెద్ద పండుగలు ఉండవు.
హ్మ్. ఉండవు.
ఒక మహాశివరాత్రి, ఉగాది తప్ప పెద్ద పండుగలు ఏమి ఉండవు.
ఉండవు. అంతే.
శ్రీరామనవమి హ్యాపీగా ఉండొచ్చు.
హ్మ్.
అందుకే వసంత ఋతువు అంత గొప్పదిగా వర్ణించారు పెద్దలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక యువతి యువకులకి, అంటే మనకి మీకు వరూధిని ప్రవరాఖ్య గాథ ఉంది, వరూధిని ప్రవరాఖ్యుడని.
హ్మ్. హ్మ్.
ఆ గాథలో చెప్తాడు వసంత ఋతువు గురించి, లలనా జలపాంగ వరుణ అని వసంత ఋతువుని చక్కగా వర్ణిస్తారు, అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఉత్తరాయణం శుభాలకి గుర్తుగా భావిస్తారు.
ఓకే.
దక్షిణాయనం అశుభం అని కాదు, అక్కడ పిల్లలు పుట్టకూడదని కాదు.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి ఎక్కువగా రాక్షస ప్రవృత్తి ఉన్న పిల్లలు పుట్టకుండా మంచి తిథి వారాలు, అందులో ఆషాఢ మాసం దక్షిణాయనం ప్రారంభంలో ఉన్నప్పుడు మొట్టమొదట్లోనే ఉంటుంది కాబట్టి ఉత్తరాయణం ఎడ్జి ద్వాదశ దక్షిణాయనం అంటే సూర్యుడు డైరెక్షన్ మార్చుకునే టైంలో ఈ ఆషాఢ మాసంలో కనుక మిథునంలో ఆయన ఉంటాడు.
అవునవును. హ్మ్. హ్మ్.
ఎవరు?
హ్మ్.
ఆ సూర్యుడు మిథునంలో.
ఓకే.
మీరు కావాలంటే రాసుల్లో చూడండి, జెమిని అంటారు దాన్ని, భార్యాభర్తల సింబల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓహ్!
అక్కడ సూర్యుడు ఉండగా వీళ్ళు కలిస్తే పుట్టే పిల్లలు కొద్దిగా ఫెరోషియస్గా ఉంటారంటారు.
హ్మ్.
కానీ మన వాళ్ళు సైన్స్ పరంగా దానికి ఒక కారణం చెప్పారు.
హుహు. హ్మ్.
ఆషాఢ మాసంలో భార్యాభర్తలు కలిస్తే ఆషాఢం నుంచి తీసుకోండి, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, మూడో నెల ఏర్పడిన తర్వాత పాల్గొనం, చైత్రం, వైశాఖం, 3 నెలలు.
హ్మ్.
సో కరెక్ట్గా రోహిణీ కార్తె ఎండాకాలంలో పిల్లలు పుడతారు.
హ్మ్.
సో ఆ ఎండల్లో ఈ పసిపిల్లలు తట్టుకోలేరనే కారణం చెప్తారు.
ఓకే.
అది కాదు మెయిన్ కారణం.
హ్మ్.
ఆ దక్షిణాయనం ఆయనం డైరెక్షన్ మారేటప్పుడు గనక సూర్యుడి గమనం మారేటప్పుడు స్వల్పంగా చీకటి పడుతుంది. ఆ చీకటి గడియలు గ్రహాల మీద ఉంటాయి. అటువంటి సమయంలో పుట్టే పిల్లలు కొంచెం ఫెరోషియస్గా మొండి లక్షణాలుగా ఉంటారు.
హ్మ్. ఓకే.
ఉత్తరాయణంలో ఉన్నవాళ్ళు కొంచెం సాఫ్ట్గా ఉంటారు, దక్షిణాయనంలో పుట్టిన వాళ్ళు కొంచెం ఫెరోషియస్గా ఉంటారు.
హ్మ్.
ఆ తత్వం తెలుసు కాబట్టి నేను దక్షిణాయనంలో పుట్టాను కాబట్టి నాలో ఉన్నటువంటి తామస గుణాన్ని ఎప్పటికప్పుడు చంపేస్తూ ఇటువంటి కార పదార్థాలకు దూరంగా ఉండడం, డివైన్ ఫీల్ ఎంచుకోవడం, దేవుడికి దగ్గరగా ఉండడం చేస్తున్న ప్రయత్నంతో.
హ్మ్. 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 ఓకే.
లేకపోతే నేను కూడా రాక్షసుడిని అయి ఉండేవాడిని.
<laughs> okay.
Why not, డెఫినెట్గా అయి ఉండొచ్చు.
ఆ!
సో నాది తెలియకుండా రాక్షస గణం కూడా అయ్యింది.
<chuckles> ఆహా!
అయినా దాన్ని ప్రయత్నంతో జయించడం.
<chuckles> ఓకే.
అంటే రాక్షసుల్లో పుట్టిన ప్రహ్లాదుడు సత్వగుణాన్ని అలవాటు చేసుకున్నాడు.
ఆ!
రాక్షసుల్లో పుట్టిన బలిచక్రవర్తి కూడా సత్వగుణంలో ఉండి వరప్రదాతగా మహావిష్ణువు చేత వరాలు తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఏదైనా సాధ్యమే.
హ్మ్. ఓకే. ధన్యవాదాలు గురుగారు.
శుభమస్తు.